ఏం లేదు మహేంద్ర గారు, మొన్న జరిగిన పేరెంట్స్ లెక్చరర్స్ మీటింగ్ ఫీడ్బ్యాక్ గురించి ఇప్పుడు కలవాల్సి వచ్చింది.
నిజంగా ఆ మీటింగ్ మనం ఎంతో ఊహించుకుని ఏర్పాటు చేశాం. ఏ పర్పస్తో అయితే మీటింగ్ పెడదాం అనుకున్నామో ఆ పర్పస్ వేస్ట్ అయిపోయింది. మనం అనుకున్నది ఏదీ జరగలేదు. మేమంతా డిసప్పాయింట్ అవ్వాల్సి వచ్చింది.
మీటింగ్ సక్సెస్ అవ్వలేదు, ఓకే. కావాలంటే మళ్ళీ ప్లాన్ చేసి ఆ మీటింగ్కి ఏర్పాటు చేసుకోవచ్చు కదా. కానీ మీరు ఇంతలా డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదే.
అదేంటి మహేంద్ర గారు, ఆ రోజు అంత గొడవ జరిగిన తర్వాత కూడా ఇంత తేలిగ్గా మాట్లాడతారేంటి?
ఓ, గొడవ జరిగింది కదా, అయితే కాస్త బరువుగా మాట్లాడతానులే.
ఇది వ్యంగ్యానికి వెటకారానికి సమయం కాదు. జరిగిన గొడవ గురించి స్టూడెంట్స్, పేరెంట్స్ ఎలా మాట్లాడుకుంటున్నారో తెలుసా?
తెలీదు మేడం, చెప్పండి.
చాలా చీపుగా మాట్లాడుతున్నారు సార్. ఆ రోజు గొడవ జరిగింది ఎవరో వీడియో షూట్ చేసి పెట్టారనుకుంటా. కాలేజీ మొత్తం సర్క్యులేట్ అవుతుంది. ఇంకా పబ్లిక్లోకి వెళ్ళలేదు, లేదంటే ఈ పాటికి న్యూస్ ఛానల్లోకి వచ్చేది.
వేస్తే వేయనివ్వండి, నేనే కదా బ్యాడ్ అయ్యేది.
మీరొక్కరే కాదు సార్, మీతో పాటు కాలేజ్ కూడా బ్యాడ్ అయిపోయింది. అయినా వాళ్ళేదో మను గారి గురించి అడిగితే మీరెందుకు సార్ అంతలా రియాక్ట్ అయ్యారు? మీరు సైలెంట్గా ఉండుంటే అంత గొడవ జరిగి ఉండేది కాదు కదా.
అదేంటండి అలా అంటారు? ఆ సిచ్యుయేషన్లో మా బాబాయ్కి అలా అనిపించింది, అలా చేశారు. అసలే మా బాబాయ్కి స్పందించే గుణం ఎక్కువ.
ఎంత స్పందించే గుణమన్నా గానీ ఒకరికి తండ్రిని అని చెప్పుకోవడం కరెక్ట్ కాదు సార్.
కరెక్ట్ కాదని మీరెలా అంటారు సార్? మహేంద్ర గారు చెప్పిన దాంట్లో నిజం ఉండొచ్చు, అబద్ధం ఉండొచ్చు.
అంటే ఏంటండి మీ ఉద్దేశం? మా బాబాయ్ నిజంగానే మను తండ్రి అంటున్నారా?
మేమనడమే ఉందండి, సార్ చెప్పిందే చెప్తున్నాం.
అందుకనేమో అనుపమ గారిని కాలేజీలో పెట్టుకుని మిషన్ ఎడ్యుకేషన్కి ఇన్ఛార్జిని చేశారు.
ఏంటి సార్, ఏం మాట్లాడుతున్నారు మీరు? సెన్స్ ఉండే మాట్లాడుతున్నారా?
ఏంటి మేడం అలా అంటున్నారు?
మరి లేకపోతే ఏమనాలి? ఒకరి వ్యక్తిగత జీవితం గురించి మీకు మీరే ప్రశ్నలు వేసుకుని మీరే సమాధానాలు చెప్పుకోవడమేంటి?
అవునండి, అనుపమ గారిని కాలేజీలో పెట్టుకున్నారు, మిషన్ ఎడ్యుకేషన్కి ఇన్ఛార్జిని చేశారు. అంటే ఏంటి మీ ఉద్దేశం? మా బాబాయ్ క్యారెక్టర్ని క్వశ్చన్ చేస్తున్నారా? మా బాబాయిని కించపరిచినట్టు మాట్లాడుతున్నారా?
సరే, ఇప్పుడు మేము మాట్లాడింది తప్పే అనుకోండి, కానీ ఆ రోజు మహేంద్ర గారు చేసింది మాత్రం కరెక్ట్ కాదు. ఆ గొడవ వల్ల స్టూడెంట్స్కి కాలేజీ యాజమాన్యం మీద ఉన్న గౌరవం కూడా పోయింది. ఏమంటారు ఫణీంద్ర గారు?
అవును మహేంద్ర, నేను ఆల్రెడీ చెప్పాను. ఆ రోజు నువ్వు అలా చేయటం నాకు కరెక్ట్ అనిపించలేదు.
సరే అన్నయ్య, మీరు కూడా నేను తప్పు చేశానని నమ్ముతున్నారు కాబట్టి దానికి నేనే బాధ్యత వహిస్తాను. ఈ కాలేజ్ నుండి వైదొలుగుతాను.
మావయ్య, ఏంటి మీరు మాట్లాడేది?
మహేంద్ర, నువ్వు తప్పు చేసావంటే మా ఉద్దేశం నిన్ను కాలేజీ నుంచి వెళ్ళిపోమని కాదు.
లేదన్నయ్య, మీరు బోర్డు మెంబర్స్ మీరందరూ ఎఫెక్ట్ అవుతున్నారు కదా, కాబట్టి నేను శిక్ష అనుభవించాల్సిందే. అందుకే నేను కాలేజ్ నుంచి వెళ్ళిపోతున్నాను.
అవసరం లేదు సార్. మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు సార్. వెళ్తే గిళ్తే నేనే వెళ్ళాలి. నేను ఈ కాలేజీలోకి వచ్చిన తర్వాతే ఇన్ని గొడవలు మొదలయ్యాయి. మొన్న మీటింగ్లో కూడా నా వల్లే గొడవ జరిగింది. అందుకే నేనే వెళ్ళిపోతాను.
డైరెక్టర్ పదవికి రిజైన్ చేసి ఈ కాలేజ్ వదిలి వెళ్ళిపోతాను.
ఏంటి మనుగారు మీరనేది? మీరు కాలేజీ వదిలి వెళ్ళిపోతారా? అయ్యయ్యో, ఏంటండి అలాంటి డెసిషన్ తీసుకున్నారు?
తనెక్కడికి వెళ్ళడు, ఇక్కడే ఉంటాడు.
అదేంటి బాబాయ్, తను వెళ్తానంటుంటే మీరు ఇక్కడే ఉంటాడు అంటున్నారేంటి?
నేను చెప్తున్నాను కదా, తనెక్కడికి వెళ్ళడు. ఒకవేళ ఎవరైనా తనని పంపించాలనుకుంటే ఈ కాలేజ్ అతనికి యాభై కోట్లు బాకీ ఉంది. ఆ రుణం తీర్చకుండా తనని బయటికి పంపించడం కరెక్ట్ కాదు.
సార్, అది కాదు.
మను ప్లీజ్, ఇంకేం మాట్లాడుతూ నువ్వు ఈ కాలేజీలో కంటిన్యూ అవుతున్నావు అంతే. Thank you all. మీరు కూడా నేను తప్పు చేశానని నమ్ముతున్నారు కాబట్టి దానికి నేనే బాధ్యత వహిస్తాను. ఈ కాలేజ్ నుండి వైదొలుగుతాను. అయినా అలా చెప్పినందుకు నేనేం బాధపడట్లేదు, పశ్చాత్తాపడట్లేదు. నేను మాట్లాడిన దాంట్లో నాకే తప్పు కనిపించలేదు.
తప్పని కాదు మావయ్య, అది మీ కాలేజ్, మీ నాన్నగారు మీకు అప్పజెప్పింది. దాంతో మీకు ఎంతో బాండింగ్ ఉంటుంది. కాలేజ్ విషయంలో మీ మీద ఎంతో బాధ్యత ఉంటుంది. ఇప్పుడు అవన్నీ కాదనుకుని సడన్గా కాలేజీని వదిలేయడం నాకిష్టం లేదు మావయ్య.
చూడమ్మా, నాకు బాధ్యత ఉండొచ్చు, కాదనడం లేదు. కానీ నన్ను మించి ఆ బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించేవాళ్లు చాలామందున్నారు. నా తర్వాత, అన్నయ్య తర్వాత మన రిషి కాలేజీని చాలా చక్కగా చూసుకున్నాడు. ఆ తర్వాత జగతి, ఆ తర్వాత నువ్వు ఎటువంటి ఇబ్బందులు రాకుండా కాలేజీని నడిపిస్తున్నావు. నాకు కాలేజీ విషయంలో ఏ బెంగ లేదు. ప్రస్తుతానికి నా ముందున్న బెంగ ఒక్కటే.
ఎందుకు మహేంద్ర మా విషయంలో ఇంత ఎమోషనల్గా ఫీల్ అవుతున్నావు? మా గురించి ఆలోచిస్తూ నువ్వు కాలేజ్ వదిలేయడం ఏంటి?
నేను నీ విషయంలో ఎమోషనల్గా ఆలోచిస్తున్నాను సరే, మరి నువ్వెందుకు మా విషయంలో ఎమోషనల్గా ఉన్నావు? జగతి చనిపోయిందని తెలియగానే నువ్వెందుకు ఎమోషనల్ అయ్యావు? రిషి కనిపించట్లేదని తెలియగానే నువ్వెందుకు కంగారు పడ్డావు?
అదేం ప్రశ్న మహేంద్ర? జగతి నాకు బెస్ట్ ఫ్రెండ్. బెస్ట్ ఫ్రెండ్కి ఏదైనా జరిగితే ఎవరైనా ఎమోషనల్ అవుతారు కదా. అలాగే జగతి కొడుకంటే నాకు కూడా కొడుకుతో సమానం. అందుకే రిషి విషయంలో నేనంత ఫీల్ అయ్యాను
కదా. నీ బెస్ట్ ఫ్రెండ్ విషయంలో నువ్వు అంతలా రియాక్ట్ అయినప్పుడు నా బెస్ట్ ఫ్రెండ్ విషయంలో నేను కూడా అలానే ఉంటాను కదా. నువ్వు మాకెంత సాయం చేశావు అనుపమా. నాకు జగతికి దగ్గరుండి పెళ్లి చేశావు. పెద్దల్ని ఎదిరించి మా ఇద్దరినీ ఒక్కటి చేశావు. మా జీవితానికి ఒక అర్థాన్నిచ్చావు. నువ్వు నేను జగతి వేరు కాదు, మన ముగ్గురం ఒక్కటే. అలాంటిది నీకు సమస్యొస్తే నేను సైలెంట్గా ఎలా ఉంటాను?
నా సమస్య వేరు, మీకెదురైన సమస్యలు వేరు.
సమస్య ఏదైనా సమస్య అనుపమా.
సరే మహేంద్ర, జరిగిందేదో జరిగిపోయింది, అంతా మర్చిపోయి నువ్వు కాలేజ్కెళ్ళు. నువ్వు మా గురించి ఆలోచించే ఇదంతా చేస్తున్నావు, కానీ ఇక నుంచి వదిలేసే. మా బాధలేవో మేం పడతాం.
అలా ఎలా వదిలేస్తాను అనుపమా? వదిలే ప్రసక్తే లేదు.
అంటే ఏం చేస్తావు మహేంద్ర?